కంతేరు గ్రామం తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంది. ఇక్కడ రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. వరి, కూరగాయలు ఎక్కువ పంటలు పండుతూ ఉంటాయి. కంతేరు గ్రామం. కంతేరు నుండి తాడికొండ వెళ్ళే ఈ మార్గం చాలా చిన్నదిగా ఉంది. ఒక వెహికల్, ఒక వాహనం మాత్రమే వెళ్ళే అవకాశం ఉంది. అంటే సింగిల్ లైన్ అనమాట. ఈ రోడ్డుని వెడల్పు చేయాలని చాలామంది రైతులు, కంతేరు గ్రామ వాసులు చాలామంది కోరుతున్నారు. కంతేరు నుండి తాడికొండ వెళ్ళటానికి ఏకైక మార్గంగా ఉంది ఈ మార్గం. ఈ రోడ్డు వెడల్పు చేయాలని చాలా కాలం నుంచి చెప్తున్నారు. కానీ రాజకీయ నాయకులు ఎవరు పట్టించుకోలేదని చెప్తున్నారు. వెడల్పు చేసినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ వరి, కూరగాయలు పంటలు పండిస్తా ఎక్కువ పంటలు పండిస్తూ ఉంటారు. కంతేరు గ్రామం రైతులు ఎక్కువగా ఉంటారు. తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గంలోని గ్రామం కంతేరు గ్రామం, గుంటూరు జిల్లా.